కేంద్ర ఎన్నికల కమిటీ ఇవాళ మరోసారి భేటీ కానుంది. ఢిల్లీలోని ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో సాయంత్రం ఈ సమావేశం జరగనుంది. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు అగ్రనేతలు సోనియా, రాహుల్, ప్రియాంక గాంధీ, కేసీ వేణుగోపాల్ ఈ సమావేశానికి హాజరు కానున్నారు. తెలంగాణ నుంచి CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ ఈ సమావేశానికి హాజరవుతారు. ఇందుకోసం ముగ్గురు నేతలు ఇవాళ ఢిల్లీ వెళ్లనున్నారు. తెలంగాణలో మరో 4 లోక్సభ స్థానాలకు అభ్యర్థుల్ని పెండింగ్లో పెట్టింది హస్తం హైకమాండ్. 4 చోట్ల రాష్ట్ర నేతల్లో ఏకాభిప్రాయం కుదరకపోవడంతో అభ్యర్థులను ఖరారు చేయలేదు. వరంగల్, ఖమ్మం, కరీంనగర్తో పాటు హైదరాబాద్ లోక్సభ స్థానానికి అభ్యర్థుల్ని వాళ్ళ ఖరారు చేసే అవకాశం ఉంది. ఖమ్మం, వరంగల్ సీట్లకు పోటీ భారీగా ఉంది. ఖమ్మం సీటు కోసం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తన సతీమణి కోసం పట్టుబడుతుండగా మంత్రి పొంగులేటి తన సోదరుడికి ఈ సీటు కావాలని కోరుతున్నారు. దీంతో ఇక్కడ అభ్యర్థి ఎంపిక కాంగ్రెస్ నేతలకు తలనొప్పిగా మారింది. ఇక వరంగల్ సీటు కోసం రాజయ్య పోటీ పడుతుండగా కొత్తగా కడియం కావ్య కూడా రేస్లో ఉన్నారు. పసునూరి దయాకర్ కూడా ఈ సీటు కోసం లాబీయింగ్ చేస్తున్నారు.